Hi friends, my channel Venkatarao vlogs. Friends, ఇప్పటి వరకు కొన్ని కొన్ని చిరు వ్యాపారాలు అంటే తిరిగేవి, షాపులు పెట్టుకునేవి చాలా వరకు చూశారు, విన్నారు. ప్రాబ్లమ్స్ ఏంటంటే మనం కుటుంబాలు చాలా హ్యాపీగా సంతోషంగా జీవనం సాగించాలంటే మంచి పని మనకి ఉండాలి. మరి అలాంటి మంచి పని కావాలంటే వ్యాపారం చేయొచ్చు, లేదంటే ప్రైవేట్గా ఉద్యోగం చేయొచ్చు, ఇంకేదైనా ఇతరత్రగా కొంచెం కొంచెం చిన్న చిన్న పనులు ఏదైనా చేసుకుంటూ బతికేయచ్చు. కొంతమందికి చేతి పని ఉంటుంది, కొంతమంది ఏంటంటే ఏదైనా కంపెనీలో పని చేసుకుంటారు, ఒక ప్రైవేట్ జాబ్ చేసుకుంటారు, కొంతమంది తిరిగి వ్యాపారం చేసుకుంటారు, కొంతమందికి డబ్బు ఉంటే షాప్ రూపంగా షాపులు పెట్టుకుంటారు. సరే, కొంతమంది షాపులు పెడుతున్నారు, కొంతమంది తిరిగి వ్యాపారాలు చేస్తున్నారు, కొంతమంది ప్రైవేట్ జాబులు చేసుకుంటున్నారు. మరి వీళ్ళందరికీ బాగానే ఉన్నారా అంటే అనుభవపూర్వకంగా ఉండేవాళ్ళు అంటే కొంచెం ఓపికతో ఉండేవాళ్ళందరూ బాగానే ఉంటారు. ఎందుకంటే కొంచెం తెలివితేటలు కూడా కావాలి అన్నిట్లో మనం బతకడానికి. మరి అన్నిట్లో బతకడానికి మనం తెలివితేటలు కావాలంటే ఎవరు ఏం చేసినా ఈ భుక్తి కోసమే హ్యాపీగా సంతోషంగా భార్య బిడ్డలతో ఉండాలని చెప్పి అందరూ కోరుకుంటారు. కాబట్టి మీకు నేను ఒక చిన్నది విన్నవించుకుంటాను, అపార్థం చేసుకోబాకండి. ఫ్రెండ్స్, చాలామంది యూతే కానీ కొంచెం వయసు పైబడిన వారే కానీ లేకపోతే ఫార్టీ పైబడిన వారే కానీ ఎవరైనా సరే మీరు కొన్ని ప్రైవేట్ జాబులు చేస్తూ అక్కడ మీకు ఏదన్నా ఇబ్బంది కలిగితే అక్కడి నుంచి మానేసి వేరే చాటుకి వెళ్దామని చెప్పి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కొంతమంది. మరి ఇలాగా ఎంతమంది ఉన్నారు? ఎంతోమంది చాలా కాలంగా అక్కడ పనిచేస్తూ కూడా ఉండాలా ఉండకూడదా, అసలు మనకి ప్రాబ్లం ఏంటి, మన జీతాలు పెంచుతున్నారా లేదని చెప్పి చాలామంది చూస్తూ ఉంటారు. అక్కడ నచ్చక కూడా మానేస్తూ ఉంటారు. మరి ఇక్కడ మానేసి ఇంకో చాట, అక్కడ మానేసి ఇంకో చాట అలా తిరుగుతూ ఉంటారు. కానీ స్టాండర్డ్ అనేది ఏది ఉండదు ప్రైవేట్ జాబుల్లో కూడా, కొన్ని కొన్ని జాబుల్లో కూడా. మరి ఫ్రెండ్స్, మరి ఎవరైనా సరే మాకు ఇది వద్దు, మేము ఈ జాబ్ చేయలేకపోతున్నాం, మాకు ఇంకా కొత్తగా ఏదైనా చేయాలనుకుంటే, వ్యాపారాలు ఏమైనా చేయాలనుకుంటే మీ దగ్గర డబ్బులు ఉంటే వ్యాపారాలు కూడా చేసుకొని చిన్న చిరు వ్యాపారాలు కూడా చేసుకొని హ్యాపీగా బతికేయచ్చండి. చాలా హ్యాపీగా బతికేయచ్చు, సిగ్గుపడాల్సిన అవసరం లేదు. కొంచెం డబ్బు ఉంటే అంటే పెట్టుబడి పెట్టుకోగలను నేను పర్వాలేదు అనుకుంటే వాళ్ళు షాప్ రూపంగా షాప్స్ పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే నేను వీధి వీధి తిరిగి వ్యాపారం చెయ్యగలను అనుకుంటే ఏదైనా వ్యాపారమేనండి. కానీ ఇది కొంచెం రిస్కీగా ఉంటుందని మీరు అనుకుంటారు. ఇది రిస్కీగా ఉండదు. షాప్ అనేది కొంచెం రిస్కీగా ఉంటుంది. షాపు పెట్టిన తర్వాత అనుభవపూర్వక అనుభవాలు చాలా ఉండాలి. అనుభవపూర్వకంగా చెప్తున్నాను, అనుభవాలు చాలా ఉండాలి. అంటే షాపుకు కావాల్సింది నాణ్యమైన సరుకు, మంచి రద్దీ ప్రాంతంలో ఉండే షాపు, పెట్టుబడి, అసలు ఎంత ప్రాఫిట్ వస్తుంది, హోల్సేల్లో ఎంత తెస్తున్నాం, రిటైల్గా ఎంత అమ్ముతున్నాం అనేది మనం ఇవన్నీ కనిపెట్టుకుంటే జాగ్రత్తగా ఉండగలిగితే ఆ షాపు కొంచెం రన్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఏమీ తెలియకోకుండా నా దగ్గర డబ్బు ఉంది, నేను షాప్ పెట్టేస్తాను, ఎక్కడో చోట షాప్ పెట్టేసాను, ఒక రద్దీ ప్రాంతంలో కాదు, మా కాలనీలో ఒక ఏరియాలో ఉంది, ఒక షాప్ ఖాళీగా ఉంది, తక్కువకే వచ్చేసింది తక్కువకే వచ్చేసింది అని చెప్పేసి ఆ తక్కువగా ఉన్న షాప్ని చూసి ఓకే చేసేసుకుని షాప్లో పెట్టేసి షాప్ రన్ చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కొంతమంది. మరి అలాంటి షాపులు రన్ అవుతాయా? నాకు తెలిసి ఎయిటీ పర్సెంట్ రన్ అవ్వవు. ఎందుకంటే అవి కొన్ని మాత్రమే, ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే రన్ అవుతాయి, కొన్ని మాత్రం రన్ అవ్వవు. పెట్టిన పెట్టుబడి కూడా తిరిగి రాదు. కాబట్టి మీరు ఎవరైనా అలాంటి ఆలోచనలు చేయబాకండి. ఒక రూపాయి ఎక్కువైనా సరే రద్దీ ఉన్న ప్రాంతంలో షాప్స్ పెట్టండి. మీ దగ్గర ఉన్న పెట్టుబడి ఏం పెట్టుబడి, ఎంత ఉంది, మీరు షాప్ ఏం పెడదాం అంటున్నారు, ఇవన్నీ ఆలోచనలు ఒకసారి తీసుకొని చక్కగా కూర్చొని ఒక పేపర్ మీద రాసుకొని నేను ఈ వ్యాపారం చేయగలను, నేను ఈ వ్యాపారం చేయగలను, ఇక్కడి నుంచి నాకు హోల్సేల్గా వస్తాయి, అవి బట్టల షాపులా, అది ప్లాస్టిక్ సామాన్లా, లేకపోతే స్టీల్ సామాన్లా, లేకపోతే వగేరా వగేరా ఇంకా ఎలాంటి ఏదైనా సరే మీరు చెయ్యాలనుకునే వ్యాపారం ఏంటి, అది షాపు రూపమా లేకపోతే తిరిగి వ్యాపారమా? సరే, ఓకే ఫ్రెండ్స్, మీకు అనుభవపూర్వకంగా కాస్త డబ్బుండి మంచి రద్దీ ప్రాంతంలో షాపు పెట్టుకుంటే మంచిగానే రన్ అవుతుంది. కొంచెం అనుభవాలు ఉండాలి, అర్థం చేసుకోండి. మీరు పెట్టే పెట్టుబడి కూడా పర్ఫెక్ట్గా ఉండాలి, నాణ్యమైనది ఉండాలి. ఆ షాపు రన్ అవడానికి చాలా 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 దోహదపడతాయి ఇవన్నీ, అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. మరి మీలో ఎవరైనా ప్రైవేట్ జాబ్స్ చేస్తూ ఆ జాబ్ నచ్చక మానేసి నేను ఏదైనా వ్యాపారం చేయాలని అనుకునే వాళ్ళు ఎవరైనా సరే, కొంతమంది దగ్గర డబ్బు ఉంటుంది, మరి కొంతమంది దగ్గర డబ్బు ఉండదు. మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు? సిగ్గుపడకుండా నేను వ్యాపారం చేయగలను అని మీలో ఎవరైనా అనుకుంటే, నా దగ్గర అంత డబ్బు లేదు, నా దగ్గర ఇప్పుడు కాస్త ఒక ఇరవై వేలు ముప్పై వేల రూపాయల డబ్బే ఉంది, దాంతో నా భార్య బిడ్డలను పెంచుకోవాలి, నేను వెనక్కి తిరిగి చూడుకోకుండా చక్కగా మూడు పూట్ల భోజనం చేయాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే తిరిగి వ్యాపారం చేసుకుంటే సక్సెస్ మీదే. ఎందుకంటే కొన్ని లక్షలు పెట్టుబడి పెట్టి మీరు అక్కడ కొంత టయానికి వెయిట్ చేస్తూ కూర్చోవాలి. మీరు అందులో ఏ చిన్న పొరపాటు చేసినా దెబ్బలు తగులుతాయి. ఎందుకంటే వ్యాపారం అనేది మీరు అనుకున్నంత సులువేం కాదు, చాలా కష్టంగానే ఉంటుంది, అన్ని అనుభవాలు కావాలి, చాలా చాలా ఇబ్బందులు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. మరి వ్యాపారం చేయాలనుకుంటే ఈ మెళకువలు అన్నీ తెలుసుకున్న తర్వాతే మీరు వ్యాపారం చేయడానికి దిగండి. సరే, షాప్ రూపంగా మీకు వివరాలు ఇన్ని ఏ విధంగా ఉంటాయని చెప్పాను, ఇంత రిస్కీగా ఉంటుందని. మరి తిరిగి వ్యాపారం చేసేవి చాలా ఉన్నాయి. మరి తిరిగి చేసే వ్యాపారాల్లో మీరు మంచిదని ఎన్నుకోవడానికి ట్రై చేయండి. అయితే నేను ఇచ్చే సజెషన్ ఎక్కువ ఏంటంటే, ఇప్పుడు నేను ఎంతకాలం నేను పనిచేసి ఇందులో హ్యాపీగా సంతోషంగా బతుకుతున్నానంటే, నేను ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ స్టీల్ వ్యాపారం రోడ్డు మీద తిరిగి తిరిగి వ్యాపారం చేస్తానండి. అన్ని సందులు తిరిగి వ్యాపారం చేస్తాను. ఈ రోజుకి నేను బాగానే ఉన్నాను. నేను మీ మీరు నన్ను ఇప్పుడు చూస్తూనే ఉన్నారు ఫ్రెండ్స్. మీకు రోడ్డు మీద తిరిగి అంటే ఒక కాలనీలో కొన్ని సందులు, ఆ సందుల్లో తిరిగి వ్యాపారం చేయాలనుకుంటే తోపుడు బండి మీద చేయొచ్చు, సైకిల్ మీద చేయొచ్చు, మూడు చక్రాల బండి, అదే తోపుడు బండికి మూడు చక్రాల బండి టైపు, దానికి మోటార్ అమర్చుకొని చేసుకోవచ్చు. లేకపోతే టీవీఎస్ ఎక్సెల్ మీద ఈ ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారాన్ని చక్కగా వ్యాపారం చేసుకోవచ్చు. ఒక ప్లాస్టిక్ ఫ్యాన్సీ అంటే కాదండి, అందులో అన్నీ చేసుకోవచ్చు, అన్ని వ్యాపారాలు చేసుకోవచ్చు. నేనేంటంటే నేను చేసే వ్యాపారం గురించి మీకు చెప్తున్నాను. మీరు ఇంకేదైనా వ్యాపారం చేయాలనుకుంటే చేయండి, తప్పేం లేదు. కానీ మీరు చేసే వ్యాపారం తిరిగి తిరిగి వ్యాపారం చేసి ఏ రోజుకి ఆ రోజు డబ్బులు కనబడతాయి. మీకు కరెంట్ బిల్లుతో పని లేదు. మన పెట్రోల్ డబ్బులు కూడా, ఒకవేళ బండి ఉందనుకుందాం, పెట్రోల్ డబ్బులు కూడా మన వ్యాపారమే వస్తుంది, మన టిఫిన్ డబ్బులు కూడా అదే వస్తుంది, మధ్యాహ్నం భోజనం డబ్బులు కూడా అదే వస్తుంది. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. లేదు నేను సిగ్గుపడను, నేను వ్యాపారం చేసుకోదలుచుకుంటాను, ఈ వ్యాపారమే చేస్తాను అనుకునే వాళ్ళు ఎవరైనా సరే తిరిగి వ్యాపారం చేసుకుంటే సక్సెస్ మీలో వందకి వంద పర్సెంట్ ఉంటుంది, ఇది గ్యారంటీ. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాటలో అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఎంతవరకు చాలా మంది ఎన్నో పనులు చేసి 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 విసికారిపోయి ఆ ప్రైవేట్ జాబుల వల్ల నానా ఇబ్బందులు పడి అసలు ఒకరు ఈ నెల మానేసి ఇంకో నెల దగ్గర వేరే వాడి దగ్గరికి వెళ్దామంటే అక్కడ పని దొరకదు, ఇంకోటి దగ్గరికి వెళ్దామంటే అక్కడ పని దొరకదు. ఈ లోపు టైం అయిపోద్ది, ఇంట్లో ఎన్నో తలకాయ నొప్పులు, అప్పులు, సమస్యలు మొదలవుతాయి. ఆ సమస్యలకి మీరు ఏం చేయాలి? మరి మీరు సిగ్గుపడకుండా ఎవడో నవ్వుతారని, పక్కనోళ్ళు నవ్వుతారని, వాళ్ళీళ్ళు నవ్వుతారని చెప్పి మీరు ఎప్పుడు అనుకోవద్దు. మీరు తిరిగి వ్యాపారం చేసుకోవడానికి ప్రయత్నం చెయ్యండి. ఎందుకంటే తక్కువ పెట్టుబడి పెట్టుకొని సునాయాసంగా బయటపడే మార్గాలు ఇది ఒకటే ఉంది. ఎందుకంటే షాపుకు పెట్టుబడి ఎక్కువ పెట్టాలి, మనం ఒకటి కూర్చోవాలి, ఒక ఇద్దరు వర్కర్స్ని పెట్టుకోవాలి, ఇది కొంచెం రిస్కీగా ఉంటుంది. అనుభవపూర్వం చాలా అనుభవాలు ఉండాలి. ఇది అనుభవం మనకి మన మనకే నేర్పించింది, ఈ తిరిగి వ్యాపారం చేసేది మనకే నేర్పించింది. కాస్త అనుభవం ఉంటే చాలు. అనుభవం అంటే సరుకు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, హోల్సేల్లో రిటైల్గా ఎంత అమ్మాలి, అది ఒకటి తెలుసుకోగలిగితే చాలు. మీరు హోల్సేల్ ఎంత తెచ్చుకుంటున్నారు, రిటైల్గా ఎంత అమ్ముతున్నారు అని తెలుసుకోగలిగితే చాలు. ఆ చిన్న అనుభవం ఉంటే మీకు చాలు. ఒక రోజు కాకపోతే రెండో రోజు కాకపోతే కనీసం ఆ వారంలోగానే ఆ పది రోజుల్లో మీరు ఎంతెంత అమ్ముతారు ఏంటనేది మీకు క్లుప్తంగా ఆ వ్యాపారమే మీకు నేర్పిస్తుంది, జనమే మీకు నేర్పిస్తారు. ఇది మన వీధి వీధి తిరిగే వ్యాపారానికి ఏది సిగ్గుపడద్దండి. సిగ్గుపడితే మనం ఏం అసలు ముందుకు ఒక్క అడుగు కూడా వెళ్ళలేం. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు ఎవరైనా సరే ప్రైవేటు పనులు చేసుకుంటూ ఇబ్బంది పడుతూ అక్కడ వచ్చే జీతం చాలక కుటుంబాన్ని నెట్టుకు రాలేక ఇబ్బందులు పాలవుతున్న ఎంతో మంది ఉన్నారు. నేను చూశాను, నేను చూస్తూనే ఉన్నాను ఇప్పటికీ కూడా. మరి మీరు ఎవరైనా సరే అలాంటి పరిస్థితుల్లో మీరు ఎవరైనా ఉంటే నేను తిరిగి వ్యాపారం చేసుకోగలను అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే నాకు కామెంట్ పెట్టండి, మీకు మంచి రిప్లై ఇస్తాను. మీరు ఏ ఊరైనా సరే ఆ ఊరు పేరు చెప్పి నాకు కామెంట్ పెట్టండి.
అవసరం వస్తే మీ కామెంట్కి నేను రిప్లై చక్కగా ఎక్కడ ఏం దొరుకుతాయని చెప్పి అన్ని వివరాలు మీకు చక్కగా చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? తిరిగి వ్యాపారం చేసుకునే వారికి మాత్రమే అర్థం చేసుకోండి. షాప్స్ అంటే నేను తిరిగి వ్యాపారం చేసుకోవాలంటే సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఆ ప్రైవేటు జాబులు చేసి ఇబ్బంది పడి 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 ఉన్నారు కాబట్టి అక్కడ చేయలేరు. వీళ్ళకి కోపం వచ్చినా మనకు కోపం వచ్చినా అక్కడి నుంచి మానేయాల్సింది మనమే, ట్రబుల్ పడాల్సింది కూడా మనమే, మన కుటుంబాలు ఇబ్బంది పడేది కూడా మన కుటుంబాలే. ఇవన్నీ మనకొద్దు. నేను వ్యాపారం చేసుకోగలను, నా దగ్గర ఒక పదివేలే ఉంది, నా దగ్గర ఒక ఇరవై వేల రూపాయలే ఉంది, నేను తిరిగి వ్యాపారం చేసుకోవాలి అని మీలో ఎవరికైనా అనిపిస్తే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, నాతో మాట్లాడచ్చు. లేదంటే అవసరమైతే మీరు నాకు బస్ టికెట్ వేసినా మీ ఊరు నేను రాగలను, మీకు మొత్తం వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయగలను, మీరు ఎలా చేసుకుంటే బాగుంటుంది అని వివరాలు మీకు చెప్పగలను. లేదు మీరు నన్ను కాంటాక్ట్ చేస్తానంటే మీరే మీ ఊరు నుంచి నేను ఒక అడ్రస్ మీరు కాంటాక్ట్ రూపంలో నేను ఇస్తాను. మీరు కామెంట్ చేస్తే ఆ కామెంట్కి నేను అడ్రస్ ఇస్తాను. అక్కడికి మీరు వచ్చి నాతో సంప్రదించి మీరు వివరాలన్నీ తెలుసుకొని మీరు వ్యాపారం చేసుకోవాలనుకుంటే సింపుల్గా చక్కగా హ్యాపీగా లీడ్ చేసుకోవచ్చు. మీకు మూడు పూట్ల భోజనం దొరికిద్ది, ఒకళ్ళతో పని లేదు, ఏ రోజుకు ఆ రోజు డబ్బులు వస్తాయి. మీరు చిన్న చిన్న అప్పులుంటే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తీర్చుకోవడానికి ప్రయత్నం కూడా చేయొచ్చు. ఇది నా అభిప్రాయం. మీరు కూడా ఓపికగా చేసుకుంటే మీ అప్పులు కూడా చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా తీరటానికి అవకాశం ఎక్కువ ఉంది. ఫ్రెండ్స్, వారంలో ఒక రోజు సెలవు పెట్టుకోండి, లేకపోతే రెండు రోజులు సెలవు పెట్టుకోండి. మిగతా రోజులు మీరు ఎప్పుడు దూరభారం అయితే మన విజయవాడలో వన్ టౌన్లో సరుకు తెచ్చుకోవాలనుకుంటే సరుకు తెచ్చుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఎవరైనా ఈ చిన్న చిరు వ్యాపారం చేసుకోవాలని అనుకుంటే నాతో సంప్రదించండి, నాతో మాట్లాడండి. నేను మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాను. ఒక్కొక్క రోజు లేట్ అవ్వచ్చు, కొంచెం బిజీగా ఉంటాను కాబట్టి ఒక్కొక్క రోజు నేను లేట్ అవ్వచ్చు, కానీ కామెంట్ మీకు రిప్లై ఇస్తాను. లేదు మీరు అడ్రస్ పెట్టండి, మీ అడ్రస్కి నేను కామెంట్ రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఎవరైనా సరే మరి ప్రైవేట్ జాబులతో చాలా ఇబ్బంది పడి ఈ రోజుకి ఇబ్బంది పడుతూనే ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పని లేక ఖాళీగా ఇంటికాడ కూర్చొని ఎవరైనా ఇబ్బంది పడితే వారు మాత్రం తిరిగి వ్యాపారం చేసుకోవడానికి ట్రై చేయడానికి ట్రై చేయడానికి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి మనం కుటుంబాలని హ్యాపీగా సంతోషంగా ఉండాలంటే ఒక్కటే మార్గం, తిరిగి వ్యాపారం చేయండి, సంతోషంగా ఉండండి. తక్కువ పెట్టుబడితోనే, అతి తక్కువ పెట్టుబడితోనే మన జీవితాల్ని మార్చుకుందాం, మన పేద బ్రతుకుల్ని మార్చుకొని సునాయాసంగా ముందుకెళ్ళడానికి ప్రయత్నిద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? మరి నెక్స్ట్ మంచి కంటెంట్తో మీ వెంకట్రావు, మీ Venkatrao blogs. Thank you for watching, thank you for watching, thank you, thank you.